కృష్ణుడు కుచేలుర స్నేహం అపురూపమైనది. వీరిద్దరికీ సాందీపుని వద్ద విద్యాభ్యాసం చేసే సమయంలో స్నేహం ఏర్పడింది. విద్యాభ్యాసం తర్వాత వీరిద్దరు విడిపోయారు. కుచేలుడికి సుశీల అనే ఆమెతో వివాహమైంది. అధిక సంతానంతో పిల్లలకు కడుపు నిండా భోజనం పెట్టలేకపోతున్నారు. అటువంటి సమయంలో అతని భార్య శ్రీకృష్ణుని కలవమని చెబుతుంది. బంధువులను స్నేహితులను చూసేందుకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదని అంటారు. మరి కృష్ణుని వద్దకు ఎలా వెళ్ళాలి అని ఆలోచించి అటుకులను మూటగా కట్టుకొని ద్వారకకు బయలుదేరుతాడు కుచేలుడు. కుచేలుడు వెళ్ళగానే శ్రీకృష్ణుడు సాదరంగా ఆహ్వానించి పాన్పుపై కూర్చోబెట్టి సేవలు చేసి, మిత్రమా, ఈ స్నేహితునికి తినడానికి ఏమైనా తెచ్చావా అని ప్రశ్నిస్తాడు. కుచేలుడు అటుకుల మూటను కృష్ణునికి ఇవ్వగా వాటిని స్వీకరిస్తాడు. నీకు ఏమి కోరికలు లేవు కదా, నీ భార్య అడిగిన కోరికలు తీరుతాయి అని చెప్పి కృష్ణుడు కుచేలుణ్ణి పంపిస్తాడు. కుచేలుడు స్వగృహానికి చేరేసరికి ధనము, గృహము, భార్యా పిల్లలు కోరినవన్నీ వారికి సమకూరుతాయి. ఇటువంటి నిస్వార్థ స్నేహమే నిలుస్తుంది.